హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ చేస్తాను. మినప్పప్పు మిక్సీలో వేస్తున్నాను. మిక్సీ పట్టాను, మినప్పప్పు మిక్సీ పట్టాను. ఇడ్లీకి ఇడ్లీ పిండికి మినప్పప్పు మిక్సీ పట్టాను. ఇడ్లీ పిండిలో మినప్పప్పు కలిపేశాను. మినప్పప్పు వేసాను ఇందులో ఇడ్లీ పిండిలో.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ తీస్తాను ఫ్రిడ్జ్లో పెట్టేసి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ప్లేట్లలో ఇడ్లీ పిండి పెట్టినాను. ఇడ్లీ చేస్తున్నాను టిఫిన్కు. స్టవ్ పైన పెట్టాలి టిఫిన్కి ఇడ్లీ. స్టవ్ పైన ఇడ్లీ పెట్టినాను. ఇడ్లీ అవుతుంది టిఫిన్కి. స్టవ్ పైన పెట్టినాను ఇప్పుడే. ఇడ్లీ అవుతుందండి. ఇడ్లీ అయ్యింది. చట్నీ చేస్తాను, పుట్నాల చట్నీ చేయాలి. ఇడ్లీ మాత్రం అయిపోయింది. పుట్నాల చట్నీ అండి. పుట్నాలు రెండు పచ్చిమిర్చి వేసినాను, మిక్సీ పడతాను. ఇడ్లీకి చట్నీ పుట్నాల చట్నీ చేస్తున్నాను. మిక్సీలో మిక్సీలో వేస్తాను. మిక్సీ పట్టాలి కదా. చట్నీకి మిక్సీ పట్టాను. పుట్నాల పుట్నాల చట్నీ మిక్సీ పట్టినాను. రెండు పచ్చిమిర్చి వేసినాను. ఇడ్లీ మాత్రమే అయిపోయింది. ఇడ్లీ కంప్లీట్. చట్నీ కూడా కంప్లీట్ అయింది. పుట్నాల చట్నీ చేసినాను. ఇడ్లీకి పుట్నాల చట్నీ చేసినాను.
హాయ్ అండి, డిష్లో తీసేసాను ఇడ్లీ, డైనింగ్ టేబుల్ పైన పెట్టేసాను. టిఫిన్ రెడీ, డైనింగ్ టేబుల్ పైన పెట్టాను. Okay, bye.